అందరికీ నమస్కారం అండి. జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో రామచంద్రపురం మండలం ద్రాక్షారామం పోలీస్ స్టేషన్ పరిధిలో దా- రోడ్డు పక్కన గల తాతపూడి గోవింద్ గారి డాబా ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఇంటిలో గల బీరువాని ఓపెన్ చేసి బీరువాలో ఉన్న రెండు జతల వెండి పట్టీలు మరియు ఐదు వేల రూపాయల నగదు దొంగిలించడం జరిగింది. దీనిపై ద్రాక్షారామం పోలీస్ స్టేషన్ వారు వెంటనే కేసు the- నమోదు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముమ్మరంగా దర్యాప్తు చేసి ఒక రోజులోనే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరు చోరీ చేసిన విధానం ఒక ఆ, గడ్డపారతో ఇ- ఇంటి తాళాన్ని బద్దలు కొట్టి ఇంట్లోనికి ప్రవేశించి బీరువాలో గల రెండు జతల వెండి పట్టీలు సుమారు ఇరవై తులాలు మరియు ఐదు వేల రూపాయల నగదు దొంగిలించడం చేశారు. వీళ్ళని పట్టుకున్న విధానం వచ్చేసరికి ఈ రోజు అనగా జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సుమారు ఒంటి గంట దగ్గర ప్రాంతంలో విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా హోంగార్డ్ ఐదు వందల నలభై రెండు కె వెంకటేశ్వర్లు గారు గస్తీ నిర్వహించుతుండగా తాళ్లపొలం గ్రామ శివారులో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు మోటార్ సైకిల్ ని ఆ, మోటార్ సైకిల్ మీద రోడ్డు పక్కన అనుమానాస్పదంగా ఉండడం గమనించి వెంటనే ఎస్ఐ గారికి సమాచారం అందించగా ఎస్ఐ గారు మధ్యవర్తులను తీసుకుని వచ్చి వాళ్ళని విచారించి వాళ్ళ ఆ, వాళ్ళ నేరం ఒప్పుకునేసరికి వాళ్ళని తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర రెండు జతల వెండి పట్టీలు సుమారు ఇరవై తులాలు, అలానే ఐదు వేల రూపాయల నగదు, ఆ, ఆ, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ ను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. దీనికి గాను చాలా చాకచక్యంగా ఆ, డ్యూటీ నిర్వహించి తన విధుల్లో భాగంగా అనుమానాస్పదంగా రోడ్డు పక్కన ఎవరున్నారో గమనించి వాళ్ళ తీరుని గమనించి వారు నిన్న ప్రాపర్టీ అఫెన్స్ ఇట్లా డిటెక్ట్ అయింది కాబట్టి దీంట్లో ఏదైనా సంబంధం ఉంటుందేమో అని చెప్పి ఆ హోంగార్డ్ గారు ఆయన డ్యూటీని చాలా ఆ, ఆ, చాకచక్యంగా నిర్వహించినందుకు గాను జిల్లా ఎస్పీ గారు, జిల్లా అడిషనల్ ఎస్పీ గారు, అట్లానే మిగతా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఆయన్ని అభినందించడం జరిగింది. Thank you అండి. దొంగలు ఒకళ్ళది పెద్దాపురం ఆ, గ్రామం, ఇద్దరిది నల్గొండ ఆ, జిల్లా జిల్లాగా గుర్తించడం అనేది. వీళ్ళ ముగ్గురు ఇంతకుముందు ప్రీవియస్ అఫెండర్స్. ఇంతకుముందు చర్లపల్లి సెంట్రల్ జైల్లో ఉండగా వీళ్ళ ముగ్గురికి పరిచయం ఏర్పడింది. జైల్లో నుంచి బయటికి రాగానే ఈ పెద్దాపురం గ్రామం ఆ, అతనిది వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు ఇక్కడ రామచంద్రపురం ఆ, సబ్ డివిజన్ పరిధిలో పసలపూడి గ్రామంలో ఉంటుంది. అయితే ఆ ఇద్దరు అఫెండర్స్, నల్గొండకు చెందిన ఇద్దరు అఫెండర్స్ కూడా ఈ పసలపూడిలో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్న పెద్ద పెద్దాపురంకి చెందిన అఫెండర్ కి ఫోన్ చేసి నేను మీ దగ్గరకు వస్తున్నానని చెప్పి వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు ఇక్కడికి రాగా ఆ పసలపూడి గ్రామంలో ఈ ముగ్గురు అఫెండర్స్ ఒకరోజు బస చేసి ఈ చుట్టూ గస్తీ నిర్వహించి ఎక్కడైతే ఇల్లు తాళం వేసి ఉంటుందో ఆ ఇంటిని వాళ్ళు గుర్తించి దాంట్లో చోరీ చేయడం జరిగింది. ఇందు మూలంగా ఈ ఆ, రామచంద్రపురం సబ్ డివిజన్ లో ఉన్న ప్రజలందరికీ మేము వేడుకోవడం ఏంటంటే, ఎవరైనా ప్రజలు ఊరికి వెళ్తున్నట్లయితే ఆ రెండు మూడు రోజులు కానీ లేదంటే అంతకంటే ఎక్కువ రోజులు కానీ ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే తాళం వేసుకుని వెళ్ళడమే కాకుండా మాకు ఒక అప్లికేషన్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చినట్లయితే ఎల్హెచ్ఎంఎస్ అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మేము ఆ ఇంటికి సీసీటీవీ కెమెరాలు అమర్చి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మేము ఈ- ఇంకా ఎక్కువ ప్రాపర్టీ ప్రాపర్టీ అఫెండర్స్ జరగకుండా ఆ, నిరోధించిన వాళ్ళం అవుతాం. Thank you అండి.
తక్కువ అమౌంట్ అవ్వదు కానీ నేరస్తులు తక్కువ. హైదరాబాద్ చెందిన ఉన్నారు. ఇంట్లో ఇంట్లో తక్కువ తక్కువ.